అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఏడడుగుల పయనం సీజన్ 2 స్టోరీ ఇక నుంచి మన ఇది కథ కాదు ఛానల్లో ప్రసారమవుతుంది. కాబట్టి అందరూ గమనించండి. మళ్ళీ ఈ ఛానల్కి వచ్చి స్టోరీని పెట్టండి పెట్టండి అని అడగకండి. మన ఇది కథ కాదు ఛానల్లో ఏడడుగుల పయనం ఇక నుంచి మొదలవుతుంది. అలాగే నీ ప్రేమ కోసం స్టోరీ కూడా రన్ అవుతుంది. ఇందులో ఒక సరికొత్త ప్రేమ కథతో మీ ముందుకి రాబోతున్నాను. మరి ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్దామా? ఏడడుగుల పయనం సీజన్ 2 8వ భాగం. రచయిత కన్నమ్మ గారు. గార్డెన్లో కూర్చొని నేను బావ దగ్గరికి అంత ధైర్యంగా ఎలా వెళ్ళగలిగాను? నా గుండె చప్పుడు రైజ్ అయింది. కానీ నాకు అప్పుడు బావ దగ్గరగానే ఎందుకు ఉండాలనిపించింది? బావ మీద నాకున్న ప్రేమ అలా చేసిందా? నా భయం పోవాలంటే నేను బావని ఇంకా ఇంకా ప్రేమించాలి, ప్రేమిస్తాను, ఇంకా ఇంకా ప్రేమిస్తాను. కానీ నేను ప్రేమిస్తాను సరే, మరి బావ నన్ను ప్రేమిస్తాడా? బావ మనసులో నా స్థానం ఏంటి? అసలు బావకి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయా అని అనుకుంటూ అలానే కూర్చుంటుంది అద్దు. దివి ధీరజ్ ఒడిలో అలానే కూర్చొని, బావా నీకొక విషయం చెప్పాలంటుంది. ధీరజ్ తన చెంపల మీద పెదాలతో రాస్తూ చెప్పు బంగారం అంటాడు. దివి మెలికలు తిరుగుతూ, బావా ముందు నీ అల్లరాపు, అప్పుడే నేను చెప్పాల్సింది చెప్పగలనంటుంది. ధీరజ్ అయితే చెప్పకు, నాకు ఇలా బాగుంది అని మత్తుగా అంటాడు. దివి ధీరజ్ని దూరం నెడుతూ, అబ్బా బావా నేను చెప్పేది విను అంటుంది. ధీరజ్ చెప్పు అని అంటాడు. నాకు మెహతా హాస్పిటల్లో ట్రైనింగ్ కోసం ఆఫర్ లెటర్ వచ్చింది, నెక్స్ట్ వీకే జాయినింగ్ అని అంటుంది. వావ్, అంటే నువ్వు ముంబైకి వస్తున్నావన్నమాట అని అంటాడు. దివి అవును అన్నట్టుగా తలుపుతుంది. ధీరజ్ దివిని హత్తుకొని, నేను నిన్ను ఇంటి నుంచి దూరంగా ఎక్కడో తీసుకువెళ్ళాలని ఆలోచించాలనుకున్నాను, కానీ నువ్వే ముంబై వస్తూ నాకు శ్రమ తగ్గించావు బేబీ అని మనసులో అనుకుని, అయితే ఇద్దరం హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చని అంటాడు. దివి ఆ అని అంటుంది. అత్తయ్య మావయ్య వాళ్ళకి ఈ విషయం చెప్పావని అడిగాడు. లేదు బావా, ఇందాకే నాకు ఫోన్ చేశారు, ముందు వాళ్ళకే చెప్పాలనుకున్నాను కానీ నీకు చెప్పేశాను అంటుంది. ధీరజ్ చిన్నగా నవ్వి, ఇప్పటికైనా వెళ్ళి చెప్పు అని అంటాడు. చెప్తాను బావా, కానీ నువ్వు పోస్టింగ్ ముంబైలో తీసుకుంటావా లేదా హైదరాబాద్లో తీసుకుంటావా అని అడుగుతుంది దివి. లేదు దివి, నేను హైదరాబాద్లో తీసుకుని నాన్నకి దగ్గరగా ఉండి కూడా మాట్లాడలేకపోతున్నానని ఫీల్ అవ్వలేను, ముంబైలోనే తీసుకుంటాను, డాడీకి అప్పుడు అయినా కొంచెం కోపం తగ్గుతుందేమో అంటాడు. దివికి ఆ మాట వినగానే కొంచెం బాధగా అనిపిస్తుంది. మామయ్యతో నేను చాలాసార్లు మాట్లాడాను బావతో మాట్లాడమని, కానీ మామయ్య ఒప్పుకోలేదు. ఎలాగైనా మా పెళ్లి జరిగే లోపు వీళ్ళిద్దరూ మాట్లాడేలా చేయాలని మనసులో అనుకుని ధీరజ్ గుండెల మీద తలపెట్టుకుని, మామయ్య మాట్లాడడం లేదని నువ్వు బాధపడకు బావా, త్వరలోనే మామయ్య నీతో మాట్లాడతారని అంటుంది. అదే ఆశతో ఉంటున్నాను అని అంటాడు ధీరజ్. కానీ నా బాధ నీకు అర్థం అవ్వాలి. నేను డాడీ నాతో మాట్లాడడం లేదు అని ఎంతగా ఫీల్ అవుతున్నానో నీకు అది అనుభవం అయ్యేలా చేస్తాను. మామయ్యతో అత్తయ్యతో నువ్వు ఏది చెప్పుకోలేని స్థితిని కలిగించి నా బాధ కొంచెం తగ్గించుకుంటానని మనసులో అనుకుంటాడు. బాబా మరి నీ పోస్టింగ్ ఎప్పుడు పడుతుంది అని అడుగుతుంది దివి. ఇంకా 1 మంత్లో జాయినింగ్ ఆర్డర్ వస్తుందని అంటాడు. అంటే అప్పటి వరకు నువ్వు ముంబై రావా దిగులుగా అడుగుతుంది. ధీరజ్ దివి నుదురు ఢీకొట్టి, don't worry baby, నేను నెక్స్ట్ వీక్ ముంబై నీతో పాటే వస్తానని అంటాడు.
దివి సంతోషంగా నిజంగా అని అంటుంది. ధీరజ్ అని అంటాడు. దివి హ్యాపీగా ఫీల్ అయి ధీరజ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ధీరజ్ బుగ్గ మీద చేత్తో రుద్దుకుంటూ బేబీ ముద్దు పెట్టాల్సింది అక్కడ కాదు, బేబీ ముద్దు పెట్టాల్సింది అక్కడ కాదు ఇక్కడ అంటూ పెదాలను చేత్తో తడుముతూ చెప్పాడు. దివి సిగ్గుతో తల వంచుకుని అక్కడ ఇవ్వాలని అనుకున్నప్పుడు తప్పకుండా ఇస్తానని అంటుంది. నీకు ఇవ్వాలని అనిపించినప్పుడు నువ్వు ఇవ్వు, ఇప్పుడు నేను తీసుకుంటానని ఆమె పెదవులను అందుకున్నాడు. దివి ధీరజ్కి సహకరిస్తూ ముద్దులో జతకలిపింది. సమయమే తెలియనంతగా ఇద్దరు ముద్దులో లీనమైపోయారు. సమయం వేగంగా గడిచిపోయింది. వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. దివి ధీరజ్ ఇద్దరు ఒకే రోజు ముంబై బయలుదేరారు. దివికి ధీరజ్ తన పక్కన ఉన్న తను కోరుకున్నట్టు మెహతా హాస్పిటల్లో జాయిన్ అవుతున్నా తనకి ఎక్కడో చిన్న అసంతృప్తి ఉంది. అదేంటో తనకి తెలుసు. మధుకి తను ఇన్ని రోజులు మాట్లాడకుండా తన కల నిజమవుతుంది అని చెప్పలేదన్న అసంతృప్తి. తనకి మధుతో మాట్లాడాలని ఉన్నా తన ఈగో తనని ఆ పని చేయనివ్వడం లేదు. ఎంతైనా విక్రమ్ కూతురు కదా. అద్విక్ ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. అద్దుతో మాట్లాడాలని ట్రై చేసినా అద్దు అతనికి ఛాన్స్ ఇవ్వడం లేదు. అనిరుద్ కాలేజ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. కానీ అతను ఎంత వెతికినా ఏ క్లాస్లో కూడా అజిత జాడ తెలియలేదు. ఆమెను చూడనందుకు కాస్త డల్ అయ్యాడు. మను నెక్స్ట్ ఏం చేయాలని ప్లాన్ చేస్తూ చాలా కంపెనీస్లో ఇంటర్న్షిప్కి ట్రై చేసింది. మధు దివి గుర్తుకొచ్చిన వాళ్ళ నాన్న ముందు మామూలుగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు. అజిత కూడా వాళ్ళ నాన్నతో టైం స్పెండ్ చేయడానికి 1 వీక్ లీవ్ తీసుకుంది. అందుకే అనిరుద్కి కూడా తను కనిపించలేదు. మధు అబ్బా ప్లీజ్ డాడీ నేను రాను, మీరు చిన్నారి వెళ్ళండి అని అంటాడు కుమార్. మధు నా మాట విను, చాలా రోజుల తర్వాత హైదరాబాద్ వచ్చాం, కలవకుండా వెళ్తే బాగోదు నాన్న అని అంటారు. అది కాదు డాడీ, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే రానంటున్నాను, మీరు వెళ్ళండి అని అంటాడు మధు. డాడీ అన్నయ్య వస్తేనే నేను వస్తాను, లేదా నేను కాలేజ్కి వెళ్ళిపోతానని వాళ్ళ నాన్న చేయి చుట్టూ చేయి వేసి భుజం మీద తలవాల్చి అంటుంది. ఏయ్ నాతో నీకేంటే, నువ్వు వెళ్తే వెళ్ళు, లేదా వెళ్ళను అని చెప్పు అని కసురుతాడు మధు. అక్కడికి వెళ్తే డాడీ వాళ్ళతో మాట్లాడడంతో బిజీ అవుతాడు, నాకు బోర్ కొడుతుంది, అందుకే నాకు తోడుగా నేను రమ్మని అంటున్నాను అంటుంది. మధు కోపంగా చూస్తూ అంటే నీకు టైం పాస్ చేయడానికి నేను కావాలా అని అంటాడు. అజిత అవును అని అంటుంది. మధు తనని కొట్టడానికి వస్తుంటే కుమార్ తనని పట్టుకుని రేయ్ ఇదంతా ఎందుకురా, నువ్వు కూడా మాతో రా అని అంటారు. అజిత కరెక్ట్ డాడీ నువ్వు చెప్పింది చేస్తున్నాం అని అంటుంది. అద్దు మన ఇంట్లో ఉన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగింది. వదిన ఇంట్లోనే ఉన్నాను, గార్డెన్లో న్యూ ప్లాంట్స్ వస్తే మట్టిలో పాతి పెడుతున్నాను, ఎందుకు ఏమైనా మాట్లాడాలా అని అడుగుతుంది. లేదు రేపు రేడియో మిర్చిలో ఇంటర్వ్యూ ఉంది, ప్రాక్టీస్కి ఏదైనా హెల్ప్ చేస్తావని అంటుంది. అవునా అయితే ఇంటికి రా వదినా అని అంటుంది. ఓకే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నానని వస్తానని అంటుంది. ఓకే వదినా అని మాట్లాడుతూ నడుస్తూ స్లిప్ అయి పడబోతుంటే ఒక చెయ్యి తనని పడనివ్వకుండా పట్టుకుంది. మధు కుమార్ గారు చెప్పిన అడ్రస్ చూసి షాక్ అయ్యాడు. డాడీ ఏంటి ఈ అడ్రస్ ఇచ్చారు, మేము వెళ్ళేది ఇక్కడికా అని అనుకుంటూ నాన్న మీరు కరెక్ట్ అడ్రస్సే ఇచ్చారని అడుగుతారు. కరెక్ట్గానే ఇచ్చాను, ఏమైనా ప్రాబ్లం అని అడిగాడు. ఏం లేదు నాన్న, జస్ట్ నార్మల్గా అడిగానని కార్ స్టార్ట్ చేశాడు. అంటే మేము ఇప్పుడు దివి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా? ఇప్పుడు అక్కడికి వెళ్ళాక దివి నాకు ఎదురైతే నేను మాట తప్పానని అనుకుంటుంది. అయినా నేనేం కావాలని వాళ్ళ ఇంటికి వెళ్ళడం లేదు కదా, నాన్న కోసం వెళ్తున్నాను. ఒకవేళ ఎదురైనా తెలియని వాళ్ళ తీరే ఉంటాననుకుని విక్రమ్ ఇంటికి కారు కొనిస్తాడు. మధు సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తుంటే కుమార్ ఇంకా చిన్నారి మాట్లాడుకుంటూ ఉంటారు. మధు కార్ దిగుతుండగా అతనికి కాల్ వస్తే, డాడీ మీరు లోపలికి వెళ్ళండి, నేను కాల్ మాట్లాడేసి వస్తానని గార్డెన్ సైడ్కి వెళ్తాడు. అజిత్ అని అనుకుని, ఇదే మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లా, ఎంత బాగుందో అని ఇంటిని చూస్తూ అంటుంది. అవును తల్లి అని కార్ దిగుతూ ఉంటాడు కుమార్. అజిత చాలా బాగుంది డాడీ అని కార్ దిగుతూ ఉంటుంది. అబ్బా ఏంటి ఈ అమ్మాయి ఈ రోజు కూడా కాలేజ్కి రాలేదు, అసలు తను మన కాలేజా అయినా లేదా వేరే కాలేజ్ అమ్మాయా? లేదు లేదు, తన మెడలో నేను కాలేజ్ ఐడి చూశాను కదా, మరి ఎందుకు నాకు ఏ క్లాస్లో కూడా కనిపించలేదు, కనీసం వాళ్ళ ఫ్రెండ్ కూడా కనిపించడం లేదు, అసలు ఆ అమ్మాయి నాకు కనిపిస్తుందా లేదా, కనీసం తన పేరు తెలిసినా ఎలానో తన డీటెయిల్స్ కనుక్కునేవాడిని, కానీ పేరు కూడా తెలియదే. ఇప్పుడు తన గురించి ఏమీ తెలియకుండా ఎలా ఇన్ని రోజులు ఉండాలి? ఓ గాడ్ ప్లీజ్ హెల్ప్ మీ, ఏదో ఒకటి చేసి తను నాకు కనపడేలా చెయ్యి అని అనిరుద్ మనసులో అనుకుంటూ గేట్ దాటి బైక్ మీద లోపలికి వస్తుండగా దేవుడు తన మొర ఆలకించినట్టుగా తన ముందు కార్ దిగుతూ కనపడింది అజిత. మను హా ఓకే వదినని మాట్లాడుతూ నడుస్తూ స్లిప్ అయి పడబోతుంటే ఒక చెయ్యి తనని పడనివ్వకుండా పట్టుకుంది. మధు కాల్ మాట్లాడుతూ గార్డెన్ సైడ్ వెళ్తుంటే అప్పుడే ఫోన్ మాట్లాడుతూ స్లిప్ అవబోయిన మను హ్యాండ్ని పట్టుకుని తన వైపుకు లాక్కున్నాడు. మను తను పడిపోతుందేమో అని అనుకుని గట్టిగా కళ్ళు మూసుకొనుంది. భయంతో గట్టిగా మూసుకున్న కాటుకు దిద్దిన కళ్ళు, చిన్న ముక్కు పుడక, అదురుతున్న గులాబీ రంగు పెదాలు, దిష్టి తగలకుండా ఉండేందుకు పెదాల కింద చిన్న పుట్టుమచ్చ ఉన్న మనుని అలానే చూస్తూ ఉన్నాడు మధు. అతన్ని ఆకర్షితుని చేసింది ఆమె మోము. ఇంకా కింద పడలేదా అని కళ్ళు తెరిచిన మనుకి తనకి దగ్గరగా మధు తననే చూస్తూ కనిపించాడు. ఆమె అతని కాలర్ పట్టుకొని కింద పడకుండా బ్యాలెన్స్ చేసుకుంది. అతను ఆమె పడకుండా ఆమె నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. మధు కళ్ళు ఆర్పకుండా చూస్తుంటే మనుకి ఎలానో అనిపించి ఎక్స్క్యూజ్ మీ అని అతని ఫేస్ ముందు చేయూపుతుంది. మధు సెన్స్లోకి వచ్చి are you okay అని అతను సరిగ్గా నిల్చొని తనకి దూరం జరుగుతూ అడిగాడు. మను ఎస్ అని తలూపి ఇంతకీ మీరెవరని అడుగుతుంది. అయ్యా మధు, ఇక్కడ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఉంటే కలవడానికి వచ్చానని అంటాడు. ఓ డాడీ కోసం వచ్చారా, ఆయన లోపలున్నారు వెళ్ళండి అని అంటుంది. డాడీనా అంటే తిను మనస్వినినా, దివ్యమ్మ చెల్లెలు అని అనుకుని తనని చూసి చిన్నగా నవ్వుకుని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాడు మధు. ఇతనేంటి నన్ను అలా చూస్తున్నాడు, అతని కళ్ళు చాలా మెస్మరైజింగ్గా ఉన్నాయని అనుకుంటూ నేనేంటి ఇలా అనుకుంటున్నాను, మను కంట్రోల్ అని అనుకుంటూ మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది. అతని కళ్ళ ముందు అజిత కనిపించడంతో అది నిజమా అబద్ధమా తెలియక అలానే చూస్తూ ఉన్నాడు. అజిత వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ చుట్టూ చూస్తుంటే తనకి తననే చూస్తున్న అనిరుద్ కనిపించాడు. అతన్ని అక్కడ చూసి షాక్ అయింది అజిత. ఇద్దరు ఒకరినొకరు అలా చూస్తూ నిజమో భ్రమో తెలియక అలానే ఉన్నారు. అజిత వాళ్ళ నాన్న తనని కనపడంతో హా డాడీ అని అంటుంది. కుమార్ అదిగో మీ అన్నయ్య వస్తున్నాడు పద లోపలికి వెళ్దామని అన్నాడు. అజిత హా అని అనిరుద్ వైపు చూస్తూ ఉంటుంది. అజిత లోపలికి వెళ్తూ అనిరుద్ ఏంటి ఇక్కడున్నాడు? ఇది అనిరుద్ వాళ్ళ ఇల్లా? నేను ఎవరింటి జీవితంలో వెళ్ళకూడదనుకున్నానో వాళ్ళింటికే వచ్చానా అని అనుకుంటూ తనకే తెలియకుండా కుడికాలతో లోపల అడుగుపెట్టింది. అప్పటి వరకు నిజమో కాదో తెలియని పరిస్థితిలో ఉన్న అనిరుద్కి అజిత నిజంగానే వచ్చిందని అర్థమై తను లోపలికి వెళ్ళడం చూసి ఫాస్ట్గా బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్తుంటే అప్పుడే వాటర్ వేయడం కంప్లీట్ చేసి వస్తున్న మను అతన్ని ఆపుతుంది. ఒసేయ్ జరగవే అని అజిత వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు అనిరుద్. ఏమైందిరా, ఎందుకంత తొందరపడుతున్నావు అని అడుగుతుంది. పొట్టి ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చింది అని అజితం చూడాలని తొందరలో అంటాడు. ఏ అమ్మాయిరా అని అడుగుతుంది మను. అదే నేను నా దిల్కా దడ్కన్, ఆ రోజు రోడ్ మీద కనపడింది కదా, నేను లవ్ చేస్తున్నానని చెప్పాను కదా తనే అని అంటాడు. మను అయోమయంగా ఆ అమ్మాయి మన ఇంటికి ఎందుకు వస్తుందిరా, కొంపదీసి ఆ అమ్మాయిని ఏమైనా అన్నావా ఏంటి, మన వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి ఏకంగా ఇల్లు వెతుక్కుంటూ వచ్చిందా అని అంటుంది. పొట్టి అసలు నేను ఈ రోజు వరకు ఆ అమ్మాయిని చూడలేదు, అయినా నీకు తెలియదా ఏంటి, మళ్ళీ చెత్త డౌట్లు అడుగుతున్నావు అని చిరుకోపంగా అంటాడు. మను ఆలోచిస్తున్నట్టు ఆ అది నిజమే కదా, మళ్ళీ ఆ అమ్మాయి ఎందుకు మన ఇంటికి వచ్చింది అని అంటుంది. అనిరుద్ మను తల మీద ముట్టికాయ వేసి ఇక్కడుంటే మనకేం తెలుస్తుంది, తను లోపలికి వెళ్ళింది కదా, లోపలికి పదా తెలుస్తుంది అంటాడు. మను హా అని అనిరుద్ లోపలికి వెళ్తుంది. ముంబై బీచ్లో ఇసుక మీద కూర్చొని వచ్చే అలలను చూస్తూ ఉన్నారు దివి ధీరజ్లు. దివి ధీరజ్ భుజం మీద తలపెట్టుకుని బావా నాకు ఇలానే మన జీవితం మొత్తం గడపాలని ఉందని అంటుంది. ధీరజ్ చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. ఏంటి బావా అలా నవ్వి ఊరుకున్నావు, సమాధానం చెప్పవా అని అడుగుతుంది. మనం అనుకున్నది ప్రతిదీ నిజం కావాలని లేదు కదా అంటాడు. అయితే అనుకోవడం కరెక్ట్ కాదా అని అడుగుతుంది దివి. అలా ఏం కాదు దివి, నేను జస్ట్ నార్మల్గా అన్నాను అంతే అని అంటాడు. దివి అని తన ముందు చూసేసరికి అక్కడ కొంచెం దూరంలో జరిగే సంఘటనను చూసి బావా బావా అక్కడ చూడని ధీరజ్కి చూపించింది. ధీరజ్ తను చూస్తున్న వైపు చూసి చిన్నగా నవ్వి మళ్ళీ ఆ రోజును గుర్తు చేసుకుంటున్నావా అని అడిగాడు. దివి ధీరజ్ వైపు చూస్తూ ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోను బావా, నువ్వు నీ మనసులో నా మీద ఉన్న ప్రేమని బయటపెట్టిన రోజది, ఎలా మర్చిపోగలను అని భావోద్వేగంగా అంటూ ధీరజ్ గుండెల మీద వాలి ధీరజ్కి తనకి ఎలా ప్రపోజ్ చేశాడో గుర్తు చేసుకుంది. ధీరజ్ నవ్వుతూ అని అతను కూడా దివికి ఎలా ప్రపోజ్ చేశాడనేది గుర్తు చేసుకున్నాడు. వాళ్ళనే దూరం నుంచి గమనిస్తున్న ఒక అతను ఒకరికి కాల్ చేసేదో చెప్పి కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అద్దు మనుకి కాల్ చేసి మాట్లాడిన తర్వాత చైత్ర వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయింది. రేపు ఇంటర్వ్యూలో ఎలాగైనా సెలెక్ట్ అవ్వాలని అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా తన కార్ పంచర్ అవుతుంది. అద్దు కార్ దిగి పంచర్ అయిన టైర్ని చూసి షర్ట్ ఇది ఇప్పుడే పంచర్ అవ్వాలా, కార్లో స్టెప్నీ ఉన్నా నాకు మార్చడం రాదు చా అని అనుకుంటూ మొబైల్లో క్యాబ్ కోసం చూస్తూ ఉంది. తన చుట్టుపక్కల ఎలాంటి క్యాబ్స్ లేకపోవడం చూసి ఏదైనా వెహికల్ వస్తే లిఫ్ట్ అడగాలని వెయిట్ చేస్తూ ఉంది. ఆఫీస్లో మీటింగ్ అటెండ్ అయ్యి ఒక విషయంలో చిరాగ్గా ఉండి ఇంటికి వెళ్తున్న అద్విక్కి కార్కి ఆనుకుని కనపడింది అద్దు. అప్పటి వరకు ఎంతగానో చిరాకులో ఉన్న అతనికి అద్దు కనపడగానే మొహంలోకి స్మైల్ వచ్చింది. అద్దు ఏంటి ఇక్కడ ఆగింది అని అనుకుంటూ కార్ సైడ్ చూశాడు. అది పంచర్ అవ్వడం చూసి ఓ కార్ టైర్ పంచర్ అయిందా అని అనుకుని తన దగ్గరికి వెళ్ళి కార్ ఆపుతాడు అద్విక్.
అద్దు అటు సైడ్ కార్ రావడం చూసి అది అద్విక్ కార్ అని తెలుసుకోవడంలో పెద్ద టైం పట్టలేదు. అద్విక్ తన ముందు కారు ఆపి విండో గ్లాస్ కిందకి దించి, అద్దు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అన్నాడు. బావా ఇంటికే బయలుదేరాను కానీ కార్ టైర్ పంచర్ అయింది, క్యాబ్స్ కోసం చూశాను కానీ బుక్ కాలేదని అంటుంది. అవో అవునా, సరే కార్ లాక్ చేసి వచ్చి ఎక్కు అని కార్ డోర్ ఓపెన్ చేస్తూ అంటాడు అద్విక్. అద్దు కారులో కూర్చొని thanks బావా, కరెక్ట్ టైంకి వచ్చావని అంటుంది. మనలో మనకి thanks ఎందుకు అద్దు అని చెప్పి, నాకు నువ్వు thanks చెప్తే నీకు నువ్వు చెప్పుకున్నట్టే అని మనసులో అనుకున్నాడు అద్విక్. అవును బావా, మనలో మనకు thanks ఏంటి, నీకు చెప్పినా చెప్పకపోయినా ఒకటే కదా అని అనుకుంది అద్దు. అద్విక్ ఒక దగ్గర కారు ఆపి 2 minutes నేను కొన్ని థింగ్స్ తీసుకోవాలని అంటాడు. ఓకే బావా అని అంటుంది. అద్విక్ థింగ్స్ తీసుకోవడానికి షాప్కి వెళ్తాడు. అప్పుడే అద్విక్ ఫోన్ రింగ్ అవడం మొదలైంది. అయ్యో బావ ఫోన్ మర్చిపోయి వెళ్ళాడు అనుకుని ఫోన్ చేతిలోకి తీసుకుంది. తను చేతిలోకి తీసుకోగానే ఫోన్ కట్ అయింది. మళ్ళీ ఫోన్ తిరిగి ప్లేస్లో పెడుతుండగా అది రింగ్ అయింది. ఏదైనా ఇంపార్టెంట్ విషయం అనుకుంటా అందుకే అని అన్నిసార్లు కాల్ చేస్తున్నారేమో, లిఫ్ట్ చేసి బావలేడని చెప్తానని అనుకుని కాల్ లిఫ్ట్ చేస్తుంది అద్దు. తనలా కాల్ లిఫ్ట్ చేయగానే ముద్దుల వర్షం కురిపిస్తూ I love you Arya, I love you అని వినిపిస్తుంది. ఆ మాట వినగానే అద్దు మైండ్ బ్లాక్ అయిపోయింది. అద్విక్ రావడం చూసి వెంటనే ఫోన్ కట్ చేసి ఎక్కడి నుంచి తీసిందో అక్కడే పెట్టేసింది. అద్విక్ నార్మల్గా వచ్చి సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అద్దు విండో నుంచి బయటకు చేస్తూ ఇప్పుడు తను విన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంది. ఎవరా అమ్మాయి? బావకి ఎందుకు ప్రపోజ్ చేసింది? బావ కూడా అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? బావ మనసులో ఆ అమ్మాయి ఉందా అని అనుకుంటూ అద్విక్ వైపు చూసింది. అద్విక్ నార్మల్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఏమైంది అద్దుకి? నన్ను అలా చూస్తుంది? ఏదైనా మాట్లాడాలని అనుకుంటుందా? నా మనసులో తన మీద ఉన్న ఫీలింగ్ తనకి నా మీద ఉందా? నాకు ప్రపోజ్ చేస్తుందా అనే ఆలోచనలతో డ్రైవ్ చేస్తూ ఉండగా బావా అని పిలిచింది అద్దు. అద్విక్ హా అన్నాడు. అద్దు ఇది ఇందాక నువ్వు షాప్కి వెళ్ళినప్పుడు నీ ఫోన్ రింగ్ అయిందని అంటుంది. ఓ అవునా అంటూ ఎవరు చేశారా అని ఫోన్ చెక్ చేస్తాడు. అందులో నెంబర్ చూసి అద్దు వైపు తిరిగి నువ్వు కాల్ లిఫ్ట్ చేసావా అని కంగారుగా అడిగాడు. అద్దు అద్విక్ కంగారు చూసి బావ ఎందుకు కంగారు పడుతున్నాడు అంటే నేను ఆ కాల్ విన్నాను అని చెప్తే బావ ఎవరైనా ప్రేమిస్తున్నాడని నాకు తెలుస్తుందని ఫీల్ అవుతున్నాడని మనసులో అనుకుని ఆ బావ లిఫ్ట్ చేశానని అంటుంది. What lift చేసావా, ఏం మాట్లాడారు అని అడుగుతాడు. అద్దు కాల్ లిఫ్ట్ చేసిందా? ఓ గాడ్, ముందే ఇది నాకు దూరంగా ఉంటుంది, ఇంకా ఈ కాల్ విని అపార్థం చేసుకుందా అని అనుకుంటాడు. అద్దు అది లిఫ్ట్ చేశాను కానీ స్లిప్ అయి ఫోన్ కింద పడింది, నేను తీసుకునే లోపే కాల్ కట్ అయిందని అద్విక్ కంగారు గమనించి అంటుంది. అమ్మయ్య అదేం చెప్పిందో వినలేదు అని అనుకుని ఓ అవునా, నేను వాళ్ళతో మళ్ళీ మాట్లాడతానులే అని కూల్గా చెప్తాడు. అంటే బావ ఎవరైనా ప్రేమిస్తున్నాడా, అందుకే ఆ విషయం ఎవరికీ తెలియకుండా ఉండడానికి ఎవరు ప్రపోజ్ చేసినా కోపం చూపిస్తున్నాడా? ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ చేసిందా? అంతే అయి ఉంటుంది. బావకి ఫోన్ చేసి అంత ధైర్యంగా ముద్దు పెడుతూ ప్రపోజ్ చేయడం ఏంటి? బావకి తనకి ఎంత చనువు ఇచ్చిందో అని తనలో తనే మదన పడుతూ ఉంటుంది. ఈ తిక్కలు దానికి ఎన్నిసార్లు ఫోన్ చేసి ఇరిటేట్ చేస్తుంది, ఏం వాగిందో ఏమో, ఇంకా అద్దు వినలేదు కాబట్టి సరిపోయింది, అదే విని ఉంటే నాకు ఇంకా దూరం అయ్యేదని అనుకుంటూ ఉండగానే వీళ్ళు ఇంటికి చేరుకుంటారు. విక్రమ్ చైత్ర సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. చైత్ర, విక్కీ నీతో ఒక విషయం మాట్లాడాలని అంటుంది. చెప్పు బంగారం అని ఫైల్ చూస్తూ అంటాడు విక్రమ్. అత్తమ్మతో పొద్దున మాట్లాడాను అని అంటుంది. ఓ అమ్మతో మాట్లాడావా, ఏమన్నది మమ్మీ అని అడుగుతాడు. కన్నయ్య పెళ్లి గురించి అడిగారని అంటుంది. విక్రమ్ ఆ మాట తలెత్తి చైత్ర వైపు చూసి ఇంకా ఏమడిగారు అని అంటాడు. కన్నయ్యకి సంబంధాలు చూడమని అన్నారు, వాడి పెళ్లి చూడాలని వాళ్ళు కోరుకుంటున్నారంట అని అంటుంది చైత్ర. ఎంత సిల్లీగా ఉంది, వాడు ఇప్పుడిప్పుడే కదా బిజినెస్ టేక్ ఓవర్ చేసింది, కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేయనివ్వు, అప్పుడే పెళ్ళేంటి అని అన్నాడు విక్రమ్. చైత్ర చిరుకోపంగా, అంటే పెళ్లి చేస్తే వాడి లైఫ్ ఏమైనా నాశనం అవుతుందా, ఎంజాయ్ చేస్తే లైఫ్ ఏదో పెళ్ళయ్యాక వాడు పెళ్ళాంతో కలిసి చేస్తాడులే అని అంటుంది. సరేలే చూద్దాం, ముందు వాడు ఏమనుకున్నాడు అనేది కూడా తెలియాలి కదా అని అంటాడు విక్రమ్. చైత్ర కొంచెం కూలై, విక్కీ నాకు అద్దుని మన ఇంటి కోడలుగా చేసుకోవాలని ఆశగా ఉందని అంటుంది. నువ్వు అలా అనుకోవడంలో తప్పులేదు, కానీ వాళ్ళిద్దరి మనసులో ఎవరున్నారో మనకు తెలియదు. మనం వాళ్ళ జీవితంలో పెళ్ళనే విషయంలో మాత్రం ఫోర్స్ చేయకూడదు, ఇద్దరు ఇష్టపడితే చేద్దామని అంటాడు. అప్పుడే చైత్ర ఏదో మాట్లాడుతూ ఉండగా విక్కీ అని పిలుపుతో గుమ్మం వైపు చూస్తారు ఇద్దరు. ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అరుణ్ అలియాస్ అరుణ్ కుమార్ తన బెస్ట్ ఫ్రెండ్ కనిపించేసరికి అసలు ఇద్దరికి నోట్లో నుండి మాట రాలేదు. వాడు ఇక్కడ ఉన్నాడంటే ఇది దివి వదిన వాళ్ళ ఇల్లా, మరి ఈ విషయం అన్నయ్యకి తెలియదా అని అనుకుంటూ మధుని చూస్తూ లోపలికి నడుస్తుంది. అరుణ్ అంటూ వచ్చి అరుణ్ని హత్తుకున్నాడు విక్రమ్. ఎలా ఉన్నావురా, అసలు ఇన్ని ఏళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు నన్ను ఒక్కసారి కూడా కాంటాక్ట్ చేయాలి అని అనిపించలేదా అని అడుగుతూ ఉంటాడు. అరుణ్ నవ్వుతూ నీతో మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేని స్థితిలో ఉన్నాను కాబట్టి చేయలేదురా అని అంటాడు. ఏవండి ముందు అన్నయ్య వాళ్ళని కూర్చొనివ్వండి, అన్నయ్య కూర్చోడని అంటుంది చైత్ర. అరుణ్ విక్రమ్ పక్కపక్కన కూర్చుంటే అజిత అరుణ్ పక్కన మధు సింగిల్ సోఫాలో కూర్చున్నాడు. అసలు ఏమైందిరా, నీవని చెప్పేలో మళ్ళీ అసలు ఏం జాడలేదు, నీ గురించి ట్రై చేద్దాం అనుకున్నా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, అసలు ఏమైందని అడుగుతాడు. తెలిసిందే కదా, దివ్య వాళ్ళ పేరెంట్స్ రమ్మని పిలిచేసరికి తనని తీసుకుని ఊరికి వెళ్ళాను. మేము వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ అన్నయ్య గొడవ పడుతూ ఉన్నాడు. ఆస్తి మొత్తం దివ్య పేరు మీద రాశారు అసలు వాళ్ళ నాన్న, దానికి నాన్న రాప్స చేస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న ఇంకా మా బావని ఇంట్లో నుంచి గెంటేశాడు. మేము ఇంట్లోకి వెళ్ళాక మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. కొన్ని రోజులు దివ్య మా మీద అటాక్ చేయించాడు వాళ్ళ అన్నయ్య. ఎలాగోలా తప్పించుకొని ఒక సేఫ్ ప్లేస్ చేరుకున్నాం. నిన్ను కాంటాక్ట్ చేద్దామంటే ఎలాంటి ఫోన్స్ అక్కడ యూజ్ చేయరు. దివ్యని వాళ్ళ పేరెంట్స్ని అక్కడ అలాంటి సిచ్యువేషన్లో వదలలేక నిన్ను కాంటాక్ట్ చేయలేకపోయాను. మా మామయ్య ఊరి పెద్ద మనిషి అవడంతో కొన్ని రోజులకు అంతా సెట్ అయ్యింది. మళ్ళీ అతను మా జోలికి రాలేదు. మధు పుట్టాడు. మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందా అని అక్కడి నుంచి బయటపడలేకపోయాం. దివ్య వాళ్ళ నాన్న చనిపోయి మమ్మల్ని ఇంకా ఇరకాటంలో పడేశారు. ఆ చుట్టుపక్కల ఊర్లు మొత్తం మీద మా మీదనే ఆధారపడి ఉన్నారని అర్థమైంది. ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి కదలలేకపోయాను. చిన్నారి కడుపులో ఉన్నప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ వల్ల దివ్య దూరమైంది. ఇంకా వీళ్ళే లోకం అయిపోయారు. నేను ఊరు దాటి రాలేకపోయేవాడిని. వీళ్ళిద్దరూ వాళ్ళకి నచ్చిన దగ్గర చదువుకుంటూ వచ్చారని మధు అజితను చూసి అంటాడు. విక్రమ్, చైత్ర వాళ్ళకి ఏమనాలో అర్థం కాలేదు. మధు, అజిత ఇన్ని రోజులు వాళ్ళ నాన్నను తమను ఎంత అపురూపంగా చూసుకుంటూ వచ్చారో గుర్తు చేసుకుని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటారు. చైత్ర మధు అజిత వాళ్ళని చూసి మీ పిల్లలా అన్నయ్య అని అడుగుతుంది. అవునమ్మా, కొడుకు మధు, కూతురు అజిత అని వాళ్ళని పరిచయం చేస్తాడు. మధు అజిత ఇద్దరు చైత్ర కాళ్ళకి విక్రమ్ కాళ్ళకి దండం పెడతారు. చైత్ర ఇద్దరి చెంపల మీద ఒక్కో చెయ్యి వేసి మధు వైపు చూసి, నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు మీ నాన్న. మళ్ళీ నువ్వు ఇంత పెద్దగా అయ్యాక మాకు పరిచయం చేస్తున్నాడు. మీరిద్దరు కూడా అచ్చం మా పిల్లలాగానే ఉన్నారని అంటుంది. అప్పుడే అనిరుద్, మను ఇద్దరు లోపలికి వస్తారు. విక్రమ్, చిన్న, మను ఇద్దరు ఇలా రండి అని అంటాడు. అనిరుద్ ఆ డాడీ అని వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మీకు ఎప్పుడు చెప్తాను కదా నా బెస్ట్ ఫ్రెండ్ అని, ఇతనే అరుణ్ అని అరుణ్ని పరిచయం చేస్తారు.
हेलो, हाँ भैया, मैं से बोल रहा हूँ।
అనిరుద్ మను నమస్తే పెట్టి అరుణ్ కాళ్ళకి దండం పెడతారు. అరుణ్ గాడ్ బ్లెస్ you అని అంటారు. ఏంటి కన్నయ్య లేడా అని అద్విక్ గురించి అడుగుతాడు. వాడు ఆఫీస్కి వెళ్ళాడు, ఇంకా దివి ఏమో ట్రైనింగ్ కోసమని ముంబై వెళ్ళిందని అంటాడు. దివీనా తనెవరని అడుగుతాడు. కన్నయ్య తర్వాత మాకు అమ్మాయి పుట్టిందిరా, తనే దివి, దివ్యాంశ అని అంటారు. ఓ చాలా బాగుందని అంటాడు. దివి పేరు వినగానే మధు కొంచెం డల్ అవుతాడు. కానీ అది బయట కనిపించకుండా చైత్ర అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మీరిద్దరు ఏం చేస్తున్నారని మధు అజిత వాళ్ళని అడుగుతుంది. ఆంటీ నేను ఓన్గా అని ఏదో అంటుంటే ఆంటీ ఏంటి మధు మంచిగా అత్తయ్య అని పిలువు అని అంటుంది చైత్ర. మధు అత్తయ్యనా అని అంటాడు. అవును అని అంటుంది. మధు అరుణ్ వైపు చూస్తాడు. మీ నాన్న ఏమనడు, మీ నాన్న నాకు అన్నయ్య అయినప్పుడు మీకు నేను అత్తనే కదా అని అంటుంది. అజిత మధు అవునని తలుపుతారు. మరి ఇంకేం మంచిగా అత్తయ్యని పిలవండి నన్ను అంటుంది చైత్ర. ఇద్దరే మాట్లాడలేక సరే అని తలుపుతారు. ఇప్పుడు చెప్పండి ఏం చేస్తున్నారు ఇద్దరు అని అంటుంది. నేను ఓన్గా చిన్న బిజినెస్ స్టార్ట్ చేశానని అంటాడు మధు. విక్రమ్ వెరీ నైస్ అని అంటాడు. నేను కాలేజ్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నానని అంటుంది అజిత. ఓ నువ్వు ఆ కాలేజా, మా చిన్న కూడా అదే కాలేజ్ అని అనిరుద్ చూసి అంటుంది చైత్ర. అజిత అనిరుద్ వైపు చూసి ఒక చూపు చూసి సైలెంట్ అవుతుంది. నీకు అక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే వాడికి చెప్పు తల్లి, వాడు చూసుకుంటాడని అంటుంది. ఆ మమ్మీ అని నవ్వుతూ అంటాడు అనిరుద్. అజిత అలాగే అని తలుపుతుంది. చైత్ర మను తనని రూమ్కి తీసుకుని వెళ్ళు అని అంటుంది. అలాగే మమ్మీ, రా వదిన అని అజిత వైపు చూసి అంటుంది. ఆ పిలుపుకి అందరూ మనునే చూస్తారు. ఒసే పొట్టిదాని నోరు కంట్రోల్ చేసుకోకుండా ఉండలేవు కదా అని మనుని తిట్టుకుంటూ కోపంగా చూస్తూ ఉంటాడు అనిరుద్. మను సారీరా అన్నట్టు చూస్తుంది. వదినా అని అంటుంది చైత్ర. అదే మమ్మీ నువ్వు తనకి అత్త అన్నావు కదా అందుకే అలా పిలిచానంటుంది మను. ఓ అని అంటుంది చైత్ర. మను అజిత వైపు చూసి సారీ మీకు అలా పిలిస్తే ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. లేదని తలుపుతుంది అజిత. మను అమ్మయ్య అని అనుకొని రా వదినా అని అంటుంది. అజిత మను ఇద్దరు మను రూమ్కి వెళ్తారు. మధు నవ్వుతున్న మను వైపు చూస్తూ దివి అన్నట్టు పాప చాలా చలాకీగానే ఉంది అని అనుకుంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ స్టోరీ రేపటి నుంచి మన ఇది కథ కాదు ఛానల్లో ప్రసారం అవుతుంది. మళ్ళీ ఒకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ కథలో ఉన్న పేర్స్ ఎవరెవరు మీరు గెస్ చేసి కమెంట్ చేయండి. కథ ఎలాగుందో తప్పకుండా కమెంట్ చేయండి. అసలైన స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక నుంచి అందరూ దీన్ని మంచిగా ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ.